Hi friends, good morning, శుభోదయం. ఫిబ్రవరి 28 అండి, అతి ముఖ్యమైన రోజు టైలర్స్ సోదరి మనులకు సోదరులకు అందరికీ. ఎందుకంటే ఈరోజు వచ్చేసి టైలర్స్ డే అనమాట, ఫిబ్రవరి 28. మనం వచ్చేసి ఫ్రెండ్స్ టైలరింగ్ చేసే వాళ్ళము ఇంజనీర్లమండి. ఎందుకంటే మనము ఎంత వేస్ట్ పనికిరాని బట్ట తీసుకొచ్చినా దాన్ని చాలా చక్కగా అమర్చి నీట్గా కుట్టి ఖచ్చితంగా వాళ్ళకి సెట్ అయ్యే వాళ్ళ శరీర ఆకృతిని బట్టి మనం దుస్తులు తయారు చేస్తాం. కాబట్టి టైలరింగ్ చేసే వాళ్ళం చాలా గొప్ప అని నా ఉద్దేశం అండి. డిగ్రీలు పీజీలు లేకపోయినా మన కాళ్ళ మీద మనం బ్రతుకుతూ 10 మందికి బ్రతుకుదెరువు చూపిస్తూ 10 మందికి జీవనోపాధిని కల్పిస్తూ గౌరవంగా మనం బ్రతుకుతూ ఇతరులకు బ్రతుకునిచ్చి, ఇంకొకటి ఏంటంటే అసలు కస్టమర్స్ దేవుళ్ళకు కూడా కృతజ్ఞతలండి మమ్మల్ని ఆదరించి మా దగ్గరకు వస్తున్నందుకు. కాకపోతే టైలర్ ఖచ్చితంగా ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా ఎవరైనా మనం కుట్టిన టైలర్లు కుట్టిన బట్టలే కదండి కట్టాల్సింది. కాబట్టి ఈరోజు టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరు మన వృత్తిని మనం గౌరవించుకొని మనం ఖచ్చితంగా గర్వంగా మేము టైలరింగ్ చేస్తాము అని చెప్పుకొని మనం మన వృత్తిని మనం ఎప్పుడు చిన్నగా చేసుకోవద్దంటూ మనవి చేస్తూ మరొక్కసారి టైలర్స్ డే శుభాకాంక్షలు టైలరింగ్ కుటుంబ సభ్యులందరికీ. ఓకే ఫ్రెండ్స్, మాది వచ్చేసి Jadcherla. మీ ఏరియాలలో కూడా మీరు టైలర్స్ డే జరుపుకుంటారా లేదా టైలరింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా టైలరింగ్ చేసే వాళ్ళు మాత్రం మాది చిన్న పని అని ఫీల్ కాకండి. కూడు గుడ్డ ఖచ్చితంగా ఎంత అవసరం అందరికీ తెలుసు కదండి. కూడు ఎంత ఇంపార్టెంటో గుడ్డ కూడా అంత ఇంపార్టెంట్. మనిషికి హుందాతనాన్ని ఇచ్చేది, మనిషికి అందాన్ని ఇచ్చేది గుడ్డ. కాబట్టి ఆ గుడ్డను ఖచ్చితంగా మనిషికి అందుబాటులో వాళ్ళ సైజులను బట్టి కుట్టే టైలర్స్ చాలా గొప్పవాళ్ళండి నా దృష్టిలో. చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఓవర్లాక్, పీకో, కుట్టు మిషన్, కంప్యూటర్ మిషన్లు, ఇన్ని మిషన్లను నడిపించేది మన టైలర్ల ఒక్కరమే. అంటే మన టైలరింగ్ వృత్తి మనకు ఎప్పుడూ చిన్నది కాదండి. మన టైలరింగ్ వృత్తిని మనం గౌరవించుకుందాము. ప్రతి ఒక్కరము మనకు వచ్చిన పని మనతోనే అంతం కాకుండా ఇంకా ఎంతోమందికి దారి చూపిద్దాము. మన దగ్గర నేర్చుకున్న వాళ్ళకు కూడా అదే చెప్దాము, వాళ్ళు నేర్చుకుంటారు. ఎందుకంటే జీవితాంతం మనమే ఉండం కదండి భూమి పైన. కాబట్టి మన తర్వాత కూడా మనం బ్రతుకుంటాం. వాళ్ళ లోపల ఎవరు నేర్పినంటే ఫలానా వాళ్ళు నేర్పినరు. నాకైతే చాలా సంతోషం అండి. నా స్టూడెంట్స్ చుట్టుపక్కల ఏ ఏరియాలకైనా ఉంటారు కాబట్టి ఎక్కడ వెళ్ళినా రండి కూర్చోండి నీళ్ళు తాగుతారా అని అడిగేటోళ్ళని సంపాదించుకోవడం చాలా గ్రేట్ అండి. మనకు కస్టమర్స్ కానీ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్క ఏరియాలో ఎవరో ఒకరు ఉంటారు ఇక్కడ. కాబట్టి మీరు ఎవరైనా టైలరింగ్ చేసేవాళ్ళు మీ వృత్తిని మీరు గౌరవంగా చూసుకోండి, నిరుత్సాహపడకండి. ఇప్పుడు అప్డేట్ అన్ని మార్కెట్లోకి వస్తున్నాయి కాబట్టి దానికి అనుగుణంగా మనం మారుదాం, ఇంకా కస్టమర్స్ని పెంచుకుందాం, ఆదాయాన్ని పెంచుకుందాం. టైలరింగ్ వృత్తిని మాత్రం ఎవరూ చిన్న చూపు చూడకండి ఫ్రెండ్స్. టైలరేనా అన్నట్టు తీసి పడేయకండి. టైలరింగ్ చేసేవాళ్ళు టైలర్స్ ఉంటేనే మీరందరూ సొసైటీలో అందంగా తిరగలుగుతారు. ఎందుకంటే మీకు ఎట్లా కావాలో అట్లా కుట్టేది టైలర్లం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి టైలర్స్ డే శుభాకాంక్షలు. Thank you friends.